అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వరమహాలక్ష్మి పూజకు ఏం కావాలి, మొదలే ఏమేమి తెచ్చిపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లిస్ట్లో చెప్పినవి అన్నీ తేవాలా అనేం ఉండదు. మీరు ఇంట్లో కొన్ని ఉంటే అది వద్దు, లేకపోతే లేనివి తెచ్చుకోండి. మీకు ఎన్ని దొరుకుతాయో అన్ని తెచ్చుకోండి. కొన్ని దొరకకపోతే మీరు ఎక్కడైనా ట్రిప్ వెళ్ళింటారు కదా దేవస్థలాలకి, అక్కడ అన్నీ దొరుకుతాయి. నేను అలాగే చేశాను. మా అమ్మాయికి ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కొనిచ్చాను, కొన్ని దొరకలేదు. మొన్న రామేశ్వరం పోయినప్పుడు అక్కడ గోమతి చక్రాలు, గవ్వలు అన్నీ బాగా దొరికినాయి, అక్కడ తీసుకున్నాను. అలాగే మీకు ఇప్పుడు నేను లిస్ట్లో చెప్పినవి ఎన్ని దొరుకుతాయో అన్నీ తెచ్చుకోండి. ఇంట్లో ఉంటే అవి సరిచేయండి, లేకపోతే కొత్తగా చేసేవాళ్ళు ఉంటే కొన్ని అయినా తెచ్చుకోండి. ఎందుకంటే నేను అలాగే చేశాను. అందుకని నేను ఇప్పుడు వరమహాలక్ష్మి పూజ చేయడానికి దాదాపుగా ముప్పై ఏండ్లు అవుతుంటుంది. అంటే నాకు చిన్నగా ఉన్నప్పుడే పెళ్ళయింది. మా అత్తమ్మ వారి ఇంటికి వచ్చినప్పుడు మా అత్తమ్మ ఈ పూజ చేసేది. అంటే ఇంత లేదు, కొద్దిగా బ్లౌజ్ పీస్ ఎక్కించి కలసం స్థాపించి నైవేద్యం చేసి ఆ రోజల్లా దీపాలు అలాగే పెట్టి నెక్స్ట్ డే కలసాన్ని కదులుకొని పూజ చేసేవాళ్ళము. ఎంత చేస్తారనేది కాదు, ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో చేస్తారనేది ముఖ్యము. మీరు ఎంత శ్రద్ధతో చేస్తారో అంత వృద్ధి అవుతుందన్నమాట. అందుకని మీ దగ్గర ఏముందో అదే పెట్టి శ్రద్ధతో ఈ పూజ చేసుకోండి. నేను పూజ మొదలు పెట్టినప్పుడు నా దగ్గర చిన్న వెండి సామాను కూడా లేకుండే, అలాగే పూజ చేసేవాళ్ళము, బ్లౌజ్ పీస్ ఎక్కించేవాళ్ళము. ప్రతిసారి ఒకటి, ప్రతి ఏటా ఒకటి తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ ఇప్పుడు అన్ని సామాన్లు తెచ్చేసుకున్నాను. అలాగే మీరు కూడా ఒకేసారి ఇన్ని తెచ్చి చెప్పారు, ఇన్ని తేవాలా అనుకోకండి. మీకు సాధ్యమైనంత ఎన్ని దొరుకుతాయో అన్ని తెచ్చి పూజ చేసుకోండి. లిస్ట్ రాసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఏదో ఒకటి మర్చిపోతాము. నేను అలాగే చేసేదాన్ని, ఎన్నో అనుకున్నాను, ఓ ఇవన్నే కదా గుర్తుంటాయి అని మార్కెట్కి వెళ్తే ఏదో ఒకటి మరసొచ్చేదాన్ని. అందుకని మీరు లిస్ట్ చేసుకుంటే ఆ లిస్ట్లో ఏమున్నాయి ఏం లేదు, నెక్స్ట్ మేము అవి ఏం మర్చిపోయి వచ్చాము, అక్కడ ఏం దొరకలేదు, నెక్స్ట్ తెచ్చుకోవడానికి ఈజీగా అవుతుందని. ఫస్ట్ పసుపు, పసుపు కొమ్మలు, పిల్లలు ఉంటారు కదా ఆ కొమ్మలు, తర్వాత కుంకుమ తీసుకోండి, గంధం తీసుకోండి, తర్వాత ఊదుబత్తులు అంటే అగరబత్తులు అంటారు కదా అవి, ఉత్తుత్తులు అంటే వెండు ఖర్జూరాలు అంటారు కదా అవి, తర్వాత తామర గింజలు, ఇవన్నీ ఆర్ఆర్ తీసుకోవాలి. అవన్నీ నేను ఎలా పూజ చేయాలి, ఎలా పెట్టాలి, ఏది కలసంలో వేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తామర గింజలు ఆరు, గోమతి చక్రాలు ఆరు, లావంచ బేరు అని అంటే వేరు అది ఉంటుంది, అది దొరుకుతుంది, అది కూడా తెచ్చుకోండి. అలాగే ముప్పై మూడు కాయిన్స్ తీసుకోండి. మీరు వన్ రూపీస్ కానీ టూ రూపీస్ది కానీ, లేకపోతే ఫైవ్ రూపీస్ అయితే ఇంకా మరీ మంచిది. అది గోల్డ్ కలర్ కాయిన్ ఉంటుంది కదా, కానీ లేకపోతే పది రూపాయల కాయిన్స్ వచ్చినాయి ఇప్పుడు, అవి కూడా తామ్రం ఉంటాయి. మీరు ఎంత అవుతుందని డబ్బులు కౌంట్ లేదు ఇక్కడ, కాయిన్స్ అన్ని కావాలి. Thirty three, three plus three six కదా, అందుకని మీరు థర్టీ త్రీ కాయిన్స్ రెడీ చేసుకోండి.
Three three
ఇంకా ఇప్పటి నుంచి చేసుకుంటే థర్టీ త్రీ అయ్యే అవుతుంది. కంట చక్కెర తీసుకోండి, యాలక్కులు ఆరు, లవంగాలు ఆరు, శ్రీఫలం రెండు చిన్న టెంకాయలు అవి, డ్రై ఫ్రూట్స్ బాదామి ఆరు దేవునికి పెట్టాలి లక్ష్మికి, అందుకని. తర్వాత ఒక్కలు, ఒక్కలు కూడా అంతే, ఇట్లా గిన్నె మాదిరి వస్తాయి కదా పతలాగా, అవి ఆరు అమ్మకి పెట్టడానికి తీసుకోండి. గుండు వస్తుంది ఒకటి ఒక్క, అది కూడా రెండు తీసుకోండి. అవి ఎలా పూజ చేయాలనేది చెప్తాను నేను తర్వాత. తర్వాత మీరు చీర ఎక్కిస్తారో బ్లౌజ్ ఎక్కిస్తారో అవి కూడా తెచ్చుకోండి. ఇంటికి పేరెంటానికి పిలిచింటారు కదా, వాళ్ళకి బ్లౌజులు ఇవ్వాలంటే అవి కూడా తెచ్చి పెట్టుకోండి. తర్వాత గాజులు, ఇప్పుడు మేమే వేసుకుంటాము అంటే మీరు ఒక డజన్ మీ సైజు గాజులు తెచ్చుకోండి, అమ్మ ముందర పెట్టండి. మీరు పూజ అంతా దింపినాక ఆ గాజులు మీరు వేసుకోవచ్చు. అమ్మకే పెట్టడానికి అయితే చిట్టి గాజులు అని వస్తున్నాయి ఇప్పుడు, అవి కూడా తెచ్చుకోండి. అవి ఇప్పుడు మూడు కలర్లు వచ్చినాయి, ఎల్లో కలర్, పసుపు కలర్, మరి రెడ్ కలర్. మీకు ఏది ఇష్టమో అవి తెచ్చుకోండి. లేదు మూడు తెచ్చుకుంటామంటే మూడు తెచ్చుకున్నా పర్వాలేదు. గాజుల మాల కూడా వేయచ్చు చేసి. గాజుల మాల ఎలా వేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత గుల్లగంజి అని దొరుకుతాయి, ఎర్రగా మరి నల్లగా ఉంటుంది చిన్నగా, అవి కూడా తెచ్చుకోండి ఆరు. తర్వాత ఒడిబియ్యం సామాన్లు, మీరు అమ్మనికి ఒడి చీర పెట్టి పెట్టినప్పుడు ఒడి నించుతారు కదా, కొబ్బరి కొబ్బరి కూడా తీసుకోండి. ఆకు ఒక్క అన్ని పెడతారు కదా, ఆకులు పూలు అవన్నీ ఏమేమి తీసుకోవాలి.
కొబ్బరిలో
ఇంకా రెండు రోజులు ఉంది పండగ అనేటప్పుడు ఏమేమి తీసుకోవాలి, పూలు పండ్లు ఆకులు ఇప్పుడు తెచ్చి పెట్టుకుంటే నిల్వ ఉండవు కదా. రెండు రోజులు ముందు ఉన్నంగి ఏ ఏ తేవాలన్నది కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఒడిబియ్యంలు పెట్టడానికి ఒడిబియ్యం సామాన్లు అంటే ఇస్తారు. దాంట్లో చిన్న అద్దం ఉంటుంది, ఒక దువ్వెన ఉంటుంది, కాటిక ఉంటుంది, సింధూరం ఉంటుంది. అవన్నీ రెడీ చేసి పెట్టింటారు. ఒక ప్యాకెట్ తీసుకోండి.
అలాగే అమ్మకి
రోజ్ వాటర్, గంగా జలం తీసుకోండి. జవ్వాది పౌడర్ అని వస్తుంది, జవ్వాది పౌడర్ తీసుకోండి, అది చాలా సువాసనంగా ఉంటుంది, అది కూడా తీసుకోండి. తర్వాత పచ్చ కర్పూర, మీరు ఆరతి చేయడానికి కర్పూరం వేరు, పచ్చ కర్పూరం దొరుకుతుంది, అది కూడా తీసుకోండి. తర్వాత బుక్కు, మీరు కొత్తగా చేస్తున్నట్లయితే వరమహాలక్ష్మిది బుక్ అని వస్తుంది, వ్రతకథ బుక్. ఆ బుక్ తెచ్చుకున్న చాలు మీరు, అందులో అంతా ఇచ్చింటారు వాళ్ళు ఎలా చేయాలి అనేది. కొత్తగా చేసే వాళ్ళైతే ఆ బుక్ ఉంటే అనుకూలమవుతుంది.
మెను
మీరు ప్రతి ఇయర్ చేసేవాళ్ళు ఉంటే మీకు అప్పుడే తెలుసు కదా, అలాగే చేసుకోవచ్చు. ముగ్గు పొడి తీసుకోండి. పండగలాగా చేస్తాం కదా, ఆ రోజు గడప ముందర, లక్ష్మీ ముందర, అలాగే ఇంటి ముందర ముగ్గు వేసుకొని అందులో కలర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందుకని కలర్ ముగ్గులు కూడా తీసుకోండి. కొంచెం బియ్యపిండి కూడా తీసుకోండి, ఎందుకంటే లక్ష్మీ పూజ చేస్తాం కదా, అక్కడ బియ్యపిండితో ముగ్గు వేయాలి, అందుకని బియ్యపిండి కూడా తీసుకోండి. దీపాలు తీసుకోండి. అలాగే పీటలు తీసుకోండి. మీరు పీట మీద కూర్చోబెడతారా, టేబుల్ పైన కూర్చోబెడతారా, ఇంట్లో ఉంటే సరే, లేకపోతే తెచ్చుకోండి.
గజవస్త్రం దొరుకుతుంది కదా, గజవస్త్రం తీసుకోండి. ఎందుకంటే వినాయకుడికి మరి లక్ష్మికి ఎక్కించాలి కదా గజవస్త్రము. అలాగే లక్ష్మికి ముత్యము, పగడ, పచ్చ అంటే కనుక చాలా ఇష్టము. మీరు అడిగితే ఇస్తారు. మీరు దండ అయితే దండ తీసుకోండి, లేకపోతే రెండు ముత్యాలు రెండు పగడాలు కూడా తీసుకొని లక్ష్మి ముందర పెట్టొచ్చు. అలాగే లక్ష్మీ మూర్తి కానీ లక్ష్మీ ఫోటో కానీ తీసుకోండి. కొత్తగా చేసేవాళ్ళు ఇంట్లో ఆల్రెడీ ఉంటే అవే గాన పెట్టుకోవచ్చు. మూర్తి ఉంటే మాకు అభిషేకం చేయడానికి బాగుంటుంది కదా, అందుకని. తర్వాత శనిగలు తీసుకోండి. శనిగలు నానబెట్టి ఆమెకి నైవేద్యం చేసినా మంచిది. మరి పేరెంటానికి పిలిచింటాం కదా, వాళ్ళందరికీ పెట్టడానికి కూడా వస్తుంది. అమ్మవారిని కూర్చోబెట్టడానికి కలసం ప్రతిష్టాపన చేయాలి కదా, ఒక చెంబు కానీ చిన్న కడవ కానీ తీసుకోండి. ఎప్పుడే కానీ మీరు స్టీల్ పెట్టొద్దండి. ఇత్తడిది కానీ రాగిది కానీ, వెండిది ఉంటే వెండిది పెట్టండి, లేకపోతే ఇత్తడిది రాగిదంటూ తీసుకొని పెట్టండి. లేదన్నా అది కొనుక్కోండి, కానీ స్టీల్ది పెట్టకండి. కొంతమంది నేను చూశాను పేరెంటానికి వెళ్ళినప్పుడు కింద బాగా హైట్ మీద రావాలనేసి కింద అంత స్టీల్ డబ్బాలు, ఇనుపది స్టాండ్ వస్తుంది, ఆ స్టాండ్ దానిపైన కూర్చోబెట్టింటారు. ఇనుపది ఎప్పుడు మేము యూజ్ చేయకూడదు, ఎవ్వరు యూజ్ చేయకూడదు. మీరు పీటలు పెట్టండి, టేబుల్స్ వస్తాయి కదా, టేబుల్స్ పెట్టండి, ఏదైనా పెట్టండి, కానీ స్టీల్ వద్దు. చెంబు అయినా సరే మీరు స్టీల్ చెంబు వాడకుండా రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకోండి. అలాగే లక్ష్మీ కాయిన్ దొరుకుతుంది ఆ కలసంలో వేయడానికి, వెండిదైనా సరే ఇత్తడిదైనా సరే. దానిపైన కొన్ని చోట్ల శ్రీచక్రం వచ్చింటుంది, కొన్ని చోట్ల గణపతి లక్ష్మి ఇద్దరిది ఫోటో కూడా ఉంటుంది. నేనైతే నాకు ఏమేమి కావాలనేది లిస్ట్ చేసుకున్నాను కదా, అదే చదివి మీకు చెప్పాను. ఇందులో నేను ఏదైనా ఒకటి మర్చిపోయింటే మీకు గుర్తుకొస్తే కమెంట్లో తెలియజేయండి. ఇవన్నీ పూజకి ఎలా పెట్టాలి, అలాగే కలసంలో ఏమేమి వేయాలి, ఎలా పూజ చేసుకోవాలి, పూజ చేసిన తర్వాత ఆ సామాన్లు ఏం చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చేసినందుకు మీకు అనుకూలం అయ్యుండొచ్చు అనుకుంటున్నాను. ఇష్టమైతే లైక్ చేయండి. అలాగే పూజలు చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి షేర్ చేయండి. ఈ వరమహాలక్ష్మి పూజ అంటేనే అంతే, మేము ప్రతి ఏటా చేసుకుంటే వచ్చింటాము. అయినా మరి నెక్స్ట్ ఇయర్ వరమహాలక్ష్మి రాగానే ఏదో హడావుడి, ఏదో సంతోషము, ఏదో పెద్ద పండగ వస్తుంది అనేలాగా హైరాణ పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళకి ఇది ఈజీ కావచ్చు అనేసి ఈ వీడియో చేశాను. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.